Hi viewers, నేను చాలాసార్లు ఈ విషయాన్ని మెన్షన్ చేశాను. ఏంటంటే గ్రౌండ్లో నువ్వు ఫౌండేషన్ అనేది బలంగా వేసుకుంటే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
నువ్వు ఇల్లు కడుతున్న మూమెంట్లో బ్రహ్మాండంగా ఇల్లు కట్టేశావు, బట్ అనుకోకుండా తుఫాన్లో ఏవో వచ్చేసాయి, ప్రకృతి ప్రళయాలు ఏవో ఒకటి, పైన కప్పు కట్టుకుపోయింది, then only pillars మిగిలే. అప్పుడు నువ్వు మరల ఇంటిని బ్రహ్మాండంగా నిర్మించుకోవచ్చు. కాకపోతే చూసే వాళ్ళకి ఎబ్బే ఏం లేదురా, మొత్తం కొట్టుకుపోయిందిరా, ఓన్లీ గోడలు మిగిలేరా అని అంటారు, అంతే. ఇంకా ఇబ్బంది అయితే పునాదులే మిగిలేరా అంటారు. బట్ చాలా స్టాండర్డ్గా ఉన్నాయే, దాని దాని మీద ఇంకా కట్టేసుకోవచ్చు కదా ఎప్పుడు కావాలంటే అప్పుడు. టీడీపీకి కూడా తెలంగాణలో అదే పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తీసుకోండి, ఉద్యమం పేరుతో వచ్చారు, నీళ్లు నిధులు నియామకాలండి. వచ్చిన తర్వాత ఏమైంది, రెండు దఫాలు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిదిలో ఆ పార్టీ ఓడిపోవాలి, బట్ కాంగ్రెస్ టీడీపీ చిరకాల అపోనెంట్స్ వాళ్ళు. బట్ అట్లాంటిది వాళ్ళు పొత్తు పెట్టుకునేసరికి దట్టు చంద్రబాబు నాయుడు వచ్చి ప్రచారం చేసేటప్పటికి దొరికింది ఛాన్స్ అని చెప్పేసి కేసీఆర్ ఏమన్నాడు, ఈ బక్కోడి కోసం అంతమంది మోపైనారు, అండ్ మోర్ ఓవర్ మరలా తెలంగాణ మీద పెత్తనం ఆంధ్రోడి పెత్తనం అని అంటూ ఉంటే నాకు తెలిసినటువంటి వాళ్ళే, నా సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళే ఓపెన్గా ఆ రోజు పెట్టింది. అప్పటి వరకు కేసీఆర్ విమర్శిస్తున్నటువంటి వాళ్ళు ఈ ఒక్కసారికి ఏదైతే అదైంది కేసీఆర్ గెలిపించుకున్నారో అన్నారు, ఓట్లు వేశారు, భయంకర మెజారిటీ వచ్చింది. బట్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఊహించినటువంటి స్పందన ప్రజలలో. ఏంటి ఆ స్పందన? రెండుసార్లు అధికారంలో ఉన్న నీళ్లు నిధులు నియామకాల విషయంలో నీళ్ళ వరకు ఓకే, నిధుల వరకు ఓకే, ధనిక రాష్ట్రం కాబట్టి నియామకాల విషయంలో మోసం చేశారు. దట్టు అదే సమయంలో వాళ్ళకి గ్రూప్ వన్ పేపర్ సంబంధించేసి రెండుసార్లు ఎగ్జామ్ పెడతాం, నెల చివరికి మూడోసారి కూడా అయినట్టుంది. తర్వాత వచ్చేసి వేరే వచ్చే పేపర్ లీక్ అవటం, ఇలా చెప్పుకుంటే అయితే గబ్బు గబ్బు అయిపోయింది నియామకాల విషయంలో. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఎవరు ఈ బీఆర్ఎస్లో ఉండాలని చూస్తే ఆల్మోస్ట్ అప్పటి వరకు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కానీ, టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీలో ఉన్న వాళ్ళు కానీ బీఆర్ఎస్ సైడ్ వచ్చారు. బీఆర్ఎస్కి సొంతంగా అన్నప్పుడు కేడర్ లేదు, నాయకులు లేరు. ఈవెన్ ఇప్పుడు ఆ పార్టీలో కీలకమైన వారిని మీరు తీసుకోండి, వాళ్ళంతా కూడా ఒకప్పుడు టీడీపీలో ఉన్నవాళ్ళు, కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు, బీజేపీలో ఉన్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతుందన్న విషయం అర్థమైంది అనుకుంటున్నాం. ఏ రకంగా? ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అండ్ ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ వచ్చే రకంగా బీఆర్ఎస్ పార్టీ పార్టీ గుర్తింపు రద్దే అవకాశం అనేది ఉంది ప్రాపర్గా ముందుకు వెళ్తే. ఇక్కడ ఆల్రెడీ కవిత వచ్చే సొంతంగా పార్టీ పెట్టుకున్న ఆలోచనలో ఆమె అడుగులు వేస్తూనే ఉన్నట్టు కనిపిస్తుంది రీసెంట్ టైమ్స్లో మనం చూస్తుంటే.
ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే కేసీఆర్ ఎన్నికలకు ముందు ఏమన్నాడు? నన్ను గనక ఓడిస్తే ఇంట్లోనే కూర్చుంటా అన్నాడు. అలాగే చేస్తున్నాడు. ఈ తెలంగాణకు సంబంధించి చాలామంది సోషల్ మీడియాలో రాసుకుంటూ వస్తున్నారు ఈ మధ్య. ఏమనంటే కేసీఆర్కి రాజకీయాలకు దూరం జరిగిపోయాడు, రేపటి రోజు పార్టీ గుర్తింపు రద్దు అయిపోతే కేటీఆర్ పరిస్థితి ఏంటో తెలియట్లేదు, కవిత సొంత పార్టీ పెట్టిద్దని. ఇదంతా ఎందుకు చెప్పాను నేను? టీడీపీకి మీరు అలా కాదు, మొత్తం తీసుకోండి. ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో చాలా స్టాండర్డ్గా ఉన్నారు వాళ్ళు. ఎంతగా అంటే సరైనటువంటి నాయకుడు కనుక వాళ్ళ చోట నుంచి పోటీ చేస్తాడంటే ఓట్లు కుమ్మేస్తారన్నమాట. అలా ఈరోజు జూబ్లీ హిల్స్లో మాగంటి గోపినాథ్ చనిపోయినారు. అతను ఒకప్పుడు టీడీపీ, రెండు వేల పద్నాలుగు టీడీపీ తరఫున గెలిచారు. ఇంకా తెలిసింది కదా, ఆ తర్వాత చాలామంది టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారండి. అలా వెళ్ళిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో గెలిచారు, రెండు వేల ఇరవై మూడులో కూడా గెలిచారు ఆయన. అయితే పాపం మన అకస్మాత్తుగా హార్ట్ ఇష్యూస్ వచ్చి చనిపోయారు. మీరు ఆయన చనిపోయినప్పుడు కూడా గమనించవచ్చు, లోకేష్ అండ్ బ్రాహ్మణి దగ్గరుండి మరీ అక్కడ ఫ్యామిలీని పరామర్శించడం, అదే అంటే పరామర్శించే సమయంలో లోకేష్ ఒక పక్క, నా కేసీఆర్ ఒక పక్క ఉన్నారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? అటు కేసీఆర్ ఫ్యామిలీ కానీ ఇటు లోకేష్ నారా ఫ్యామిలీ కానీ ఇద్దరు కూడా బాగా క్లోజ్ మాగంటి వాళ్ళకి. ఇప్పుడు అక్కడ మంచి అభ్యర్థిని నిలబెట్టాలి అన్నప్పుడు బీఆర్ఎస్ సైడ్ నుంచి ఎవరున్నారు ఏంటి అన్నప్పుడు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి వచ్చాడు. అప్పటికే రెండు వేల పద్నాలుగులో మరి బీఆర్ఎస్ వాళ్ళు పోటీ చేస్తారో లేదు నాకు ఐడియా లేదు అక్కడ పర్సన్. రెండు వేల పద్దెనిమిదిలో అయితే శ్రీధర్ గారు పోటీ చేశారా బీజేపీ నుంచి, I think so. ఆ తర్వాత ఆయన కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇప్పుడు విషయం ఏంటంటే నాకు తెలిసి అక్కడ సరైన అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఆలోచించాలి. బట్ టీడీపీకి సుహాసిని ఎవరు? తను హరికృష్ణ గారి కూతురు. తెలంగాణ సంబంధించి T D P party main key role play చేస్తున్నారు ఆమె. ఆ తిరునగర్ జ్యోత్స్న గారు ఉన్నారు. బట్ అక్కడ జూబ్లీహిల్స్లో గెలవాలి అన్నప్పుడు నందమూరి ఫ్యామిలీ ఆడపడుచు అండ్ మోర్ ఓవర్ అక్కడ వచ్చేసి ఎక్కువగా సెటిలర్స్ ఉన్నారు జూబ్లీహిల్స్లో. అండ్ అన్నిటికి సంబంధించి సినిమా వాళ్ళు, ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ ఉంటారు అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. At the same time T D P వీరాభిమానులు చాలామంది. ఇప్పుడు సరైనటువంటి పర్సన్ టీడీపీ నుంచి నుంచోబెడితే ఆటోమేటిక్గా బీఆర్ఎస్ కేడర్లో ఉన్న వాళ్ళు కానీ, టీడీపీ కేడర్లో ఉన్న వాళ్ళు కానీ, బీజేపీ కేడర్లో ఉన్న వాళ్ళు కానీ, కాంగ్రెస్ కేడర్లో ఉన్న వాళ్ళు కానీ ఓట్లేసే అవకాశం ఎక్కువ ఉంది. ఇప్పుడు ప్రచారానికి చంద్రబాబు నాయుడు వచ్చినా రాకున్నా జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేసుకుంటే, జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ వ్యక్తే, పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, మొత్తం ఇక్కడే. సో తెలంగాణ అండ్ జూనియర్ ఎన్టీఆర్కి ముస్లిమ్స్ కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగా ఉంది. వాళ్ళ ఫ్యాన్స్ ఫ్రెండ్స్లో చాలామంది ఇక్కడ వాళ్ళే. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ మంది ముస్లిమ్స్ కూడా ఉంటారు. కాంగ్రెస్ నుంచి అయితే నాకు తెలిసి అజరుద్దీన్ పోటీ చేయొచ్చు.
టీడీపీ నుంచి నందమూరి సుహాసిని, that means ఇప్పుడు ఆమె ఇంటి పేరు మారినట్టుంది కదా, okay let it be, Nandamuri Suhasini అనే పిలుచుకుందాం. ఆమె పోటీ చేస్తే కళ్యాణ ప్రచారం చేయాలా అంటే అతను రావచ్చు రాకపోవచ్చు, బట్ జూనియర్ అంటే ప్రచారం చేస్తాడు, ఈసారి ఖచ్చితంగా చేస్తాడు. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఏరియా కదా, మీరు అనొచ్చు మరి గతంలో కూకట్పల్లి నుంచి పోటీ చేస్తే ఎందుకు ప్రచారం చేయలేదండి? అప్పుడు వాళ్ళ ఇష్యూస్ ఏవో వాళ్ళకు ఉండి ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది జూబ్లీ హిల్స్ నుంచి కనుక ఈమె కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా గెలవటానికి నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది. టెన్ పర్సెంట్ అవకాశం మరి ఏంటంటే అంటే ఆబ్వియస్లీ కాంగ్రెస్ వచ్చేసి ఏంటి ప్రజెంటు అధికారంలో ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పటికే చాలామంది ఈ ప్రభుత్వానికి సంబంధించి బాగుందని ఫీలింగ్లో ఉన్నారు. అండ్ ఒకప్పుడు ఈ జూబ్లీ హిల్స్ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ప్రెసిడెంట్ కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఇలా నెంబర్ ఆఫ్ ఈక్వేషన్స్ ఉన్నాయి. బట్ పోరు మాత్రం ఈసారి కానీ కరెక్ట్ పర్సన్ కనుక సుహాసిని కనుక టీడీపీ కనుక పోరులో దించితే పోరు వచ్చి టీడీపీ వర్సెస్ ఖచ్చితంగా కాంగ్రెస్ అయింది. ఎందుకు? టీడీపీ మిత్రపక్షం ఎవరు? బీజేపీ సపోర్ట్ చేస్తుంది. టీడీపీ మిత్రపక్షం ఎవరు? జనసేన, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. Then NDA అభ్యర్థిగా సుహాసిని పోటీ చేస్తుంది. సో చిన్న లాజిక్ ఇక్కడ, ఈజీగా గెలవడానికి స్కోప్ ఉంది. ఏ హైదరాబాద్నైతే బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాడు, ఏ సైబరాబాద్ మహానగర నిర్మాణాన్ని చంద్రబాబు నాయుడు చేస్తున్నారో, ఇప్పుడు ఆయన అభిమానులు ఇక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నారు. Then మరలా పార్టీని యాక్టివ్ చేయడానికి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే నాకు తెలిసి బెస్ట్ అనిపిస్తూ ఉంది. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలంగాణ వ్యాప్తం కూడా ఇప్పుడు కేడర్ బలంగా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే సరైన అభ్యర్థి నించుంటే వాళ్ళకు ఓటు రెడీ, అలా కాదు అన్నప్పుడు ఓట్లు చీలకుండా ఏం చేస్తారంటే మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఓపెన్గానే వెళ్ళి అడుగున్నారు మాకు సపోర్ట్ చేయండి అని, సపోర్ట్ చేశారు. గెలిచిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఈవెన్ రేవంత్ రెడ్డి సైతం thanks చెప్పాడు టీడీపీ వాళ్ళకి. సో ఇప్పుడు విషయం ఏంటంటే టీడీపీ నుంచి కీలకమైన వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి ఉండొచ్చు, బట్ ఇప్పటికీ చాలామంది టీడీపీ అన్నట్టుగానే ఉన్నారు. సో ఇటువంటి మూమెంట్లో టీడీపీ కోసం మరలా అంత యాక్టివ్గా మారినట్టయితే, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు మరలా టీడీపీని మా పార్టీ అనుకుంటూ ఉన్నట్టయితే అనుకుంటూ ఉంటూ ఉన్నట్టయితే ఇంకా కొత్త నాయకులు పుట్టుకొస్తారు. టీడీపీకి సంబంధించిన ఒక యూనివర్సిటీ ఎప్పటికప్పుడు నాయకుల్ని క్రియేట్ చేస్తూనే ఉంటారు. ఈవెన్ మొన్నటి మొన్న రేవంత్ రెడ్డి సైతం ప్రధాని మోడీ గారు వచ్చేసి మీ గురువు గారు అని చంద్రబాబు నాయుడు చూపిస్తే, సార్ స్కూల్ వచ్చేసి మీ దగ్గర చదువుకున్నా ఆర్ఎస్ఎస్ స్టూడెంట్ రేవంత్ రెడ్డి గారు తెలుసా మీకు? Then college వచ్చేసి అదిగో ఆయన దగ్గర చదువుకున్నా టీడీపీ, సార్ ఉద్యోగం వచ్చేసి రాహుల్ గాంధీ దగ్గర చేసిన సార్ అన్నాడు. సో ఇప్పుడు నేను చెప్పేది కూడా ఏంటంటే సరైనటువంటి వాళ్ళు గనక టీడీపీ కనుక వస్తే వారిని గొప్ప లీడర్గా తీర్చిదిద్దడంలో చంద్రబాబు నాయుడు ముందుంటారు, అందులో నో డౌట్. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాత్రం టీడీపీకి గత వైభవం తీసుకురాబోతా నాకైతే అనిపిస్తుంది, ఇన్ కేసు వాళ్ళు పోటీ చేస్తే.